Eluru జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగిపొరలుతున్నాయి. నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గోదావరి పరివాహక ప్రాంత ప్రజలని అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. తమ్మిలేరుకు భారీగా వరద నీరు చేరుతుండటంతో కొల్లేరులోకి నీటిని వదులుతున్నారు. తమ్మిలేరు రిజర్వాయర్, కరటం, కృష్ణమూర్తి రిజర్వాయర్లకు భారీగా వరద నీరు చేరుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం తమ్మిలేరు రిజర్వాయర్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో ఏలూరు నగరంలోని తమ్మిలేరు పొంగి ప్రవహిస్తున్న సందర్భం కూడా ఉంది. ఉధృతంగా ప్రవహిస్తున్న తమ్మిలేరు ఆ వరద ఉధృతి నేపథ్యంలో ఆ దిగువకైతే కూడా అధికారులు అటు ఏలూరు తూర్పు లాకులు అలాగే పశ్చిమ లాకుల నుంచి కూడా ఆ నీటినంతా కూడా కొల్లేరులోకి విడుదల చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. మరోవైపు అటు నాగిరెడ్డిగూడెం దగ్గర ఉన్నటువంటి తమ్మిలేరు రిజర్వాయర్కి సంబంధించి కూడా అక్కడ కూడా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలతో భారీగా వరద నీరు వచ్చి చేరుతున్న సందర్భం అయితే కూడా ఉంది. మరోవైపు జంగారెడ్డిగూడెం వద్ద జలాశయం సంబంధించి కూడా కరటం కృష్ణమూర్తి జలాశయం నుంచి కూడా అటు ఎర్రకాలువకు నీటిని విడుదల చేసేందుకు కూడా అధికారులు కొంతమేరకు విడుదల చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే అటు ఏలూరు జిల్లా వ్యాప్తంగా కూడా వాగులు వంకలు అన్ని కూడా పొంగి ప్రవహిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. మరోవైపు ఉధృతంగా తమ్మిలేరు ప్రవహిస్తుండటంతో ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా అధికారులంతా కూడా కురుస్తున్నటువంటి వర్షాల నీటినంతా కూడా తమ్మిలేరు లాకుల నుంచి కూడా అటు కొల్లేరులోకి విడుదల చేస్తున్న సందర్భం అయితే కూడా ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా స్పష్టంగా చూడొచ్చు. అయితే వర్షాలు ఈ రోజు కూడా కురుస్తాయి అనేది వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో అటు లోతట్టు ప్రాంత ప్రజలంతా కూడా అధికారులు ముందుగానే అప్రమత్తం చేయడం జరిగింది. మరోవైపు ఏలూరు జిల్లాలో ప్రధానంగా గోదావరి నదీ పరివాహక ప్రాంత ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అయితే కూడా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా లోతట్టు ప్రాంతాల్లో అలాగే నదీ తీర ప్రాంతాల్లోకి ప్రజలెవరు వెళ్ళొద్దని చెప్పి ఆమె కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం అయితే కూడా ఉంది. మరోవైపు గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అటు పోలవరం దగ్గరగా దాదాపు 8 లక్షల క్యూసెక్కుల నీరైతే కూడా ఇప్పుడు దిగువకి విడుదలవుతున్న సందర్భం అయితే కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే పోలవరం ముంపు మండలమైనటువంటి కుక్కునూరు, ఏలేరుపాడులోని అనేక గ్రామాల్లో చుట్టూ కూడా గోదావరి వరద నీరు చుట్టుముట్టిన సందర్భం అయితే కూడా ఉంది. గత కొద్ది రోజుల నుంచి కూడా అటు ముంపు పరివాహక ప్రాంత గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అటు లోతట్టు ప్రాంతాల ప్రజలంతా కూడా ముందుగానే సురక్షిత ప్రాంతాలకు తరలించిన నేపథ్యంలో వాళ్ళంతా కూడా ముందుగానే కొండలపైన అలాగే పునరావాస కేంద్రాలను తలదాచుకున్న పరిస్థితి కూడా ఉంది. అయితే బాధితులు ఎవరికి కూడా ముంపు బాధితులు ఎవరికి కూడా ఇబ్బందులు తలెత్తుకోకుండా తీసుకోవాల్సిన అన్ని రకాల జాగ్రత్తలు అయితే కూడా అధికార యంత్రాంగం ఇప్పటికే తీసుకోవడం జరిగింది. ఎవరో కూడా ఆ గ్రామ స్థాయిలో పనిచేసే సిబ్బంది కూడా ఆయా ప్రాంతంలోనే నివసించి ఎవరో కూడా వరద వలన అలాగే వర్షం వలన ఇబ్బందులు పడుకోకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ వెట్రి సెలవు అయితే కూడా ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. మరోవైపు గోదావరికి సంబంధించి కూడా అటు నరసాపురం, ఆచంట అలాగే పాలకొల్లు ఈ నియోజకవర్గాలకు సంబంధించి కూడా లంక గ్రామాలకు మళ్ళీ వరద ముంపు అంటే గోదావరి నుంచి కూడా ముంపు వాటిల్లుతుంది. ఈ నేపథ్యంలోనే అటు కాజువేలుపై నుంచి కూడా ప్రవహిస్తున్న నేపథ్యంలో లంక గ్రామాల ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి అయితే కూడా ప్రత్యేకించి అటు గ్రామ ప్రజలకైతే కూడా సూచించిన సందర్భం అయితే కూడా ఉంది. అయితే ఎక్కడా కూడా అటు గోదావరి ముంపు వలన, వరదల వలన కానీ లేదంటే వర్షాల వలన ఎక్కడా కూడా ఇబ్బందులు తలెత్తుకోకుండా అన్ని రకాల జాగ్రత్తలు అయితే కూడా అధికార యంత్రాంగం ఇప్పటికే తీసుకున్న పరిస్థితులు ఉన్నాయి. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Eluru నుంచి.